అవుతున్నారు లుక్ ఎట్ ద ఫ్యాన్స్ మిర్రర్ హే హే ఎవరు నా ఫేస్ పెట్టుకున్నావు నా ఫ్యానువా నేను నీ ఫ్యాన్ని కాదు నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావే ఆ అమ్మాయి ఫ్యాన్ కోంపతే ఎవరు మ్యాటర్ చెప్తా విను నేను మౌని ప్రేమించుకున్నా మా ప్రేమను నువ్వు గౌరవించి ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకో నాకు మీ లవ్ స్టోరీ నచ్చింది నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఉంది కానీ నేను పెళ్లి చేసుకుపోయే అమ్మాయికి ఆల్రెడీ ఒక లవర్ ఉండడం ఆ లవర్ ఇడుస్తున్నా సరే బలవంతంగా నేను అమ్మాయిని పెళ్లి చేసుకోవటం బయట ఆడేడుపు లోపల దీని ఏడుపు ఆ టైంలో తలుపు గడేస్తూ ఉంటే ఐ డోంట్ వాంట్ మిస్ నాకు వెళ్ళొద్దా తెలియదు నా మొహం వచ్చి నన్నే వాడి చెడు బాబా

ముందండి చెప్పేయండి అప్పుడు నేను చేసుకుంటాను బౌడే నీకు ఎవరున్నారంట ఎవడాడు ఆడు ఆ నాకు ఎవరు ఉన్నాడని స్పైడర్ బాబు చెప్తున్నాడు నా మాట నమ్మన్నయ్యా ఆడ లాంటోడా చప్రా అదేదితరే నీ చెలికి చెక్ చేయండి ఏ దొరుకుతుంది దొర్లుతుంది నా గుండెల్లో మీ ఫోటో తప్ప ఇంకే ఫోటో లేదండి ఇక్కడ రామకం ఇక్కడ రామకం అక్కడ రామకం లాభలేదు మీ అమ్మాయిని ఆడేవడో లవ్ చేస్తాడు ఇదేమో నా ఫోటో చూపిస్తుంది తరువేమో నాకు నాకు ఏమో వాడితో హెలికాప్టర్ ఎక్కడా డౌట్ రాకూడదు డౌట్ కూడా డౌట్ రాదు ఏం బిజీరా మా ఊరికి వచ్చినా హలో హూ ఆర్ యు ఎందుకు అలా అరుస్తున్నావు ఊరు కుక్క ఈ ఊళ్ళో మైన్స్ పడ్డాయి లాగేసుకోవచ్చు అన్ని ఉన్నాయి తవ్వేసుకోవడానికి నాకు పర్మిషన్ కూడా వచ్చేసింది ఇక్కడ ఉన్న వెయ్యి ఎకరాలు ఎంక్వైరీ చేయడానికి వచ్చా రైతుల దగ్గర కొన పద్ధతి వన్స్ మైన్స్ పడ్డాయి అంటే అమ్మ అంటారు అయినా ప్రాబ్లం లేదు రైతులందరికీ షేర్లు ఇచ్చేసి వాళ్ళని పార్ట్నర్స్ గా పెట్టేసుకుంటా మైన్స్ ఆయనే మెయింటైన్ చేస్తారు ఎందుకంటే దుబాయ్ ఖతర్ ఒమన్ నైరోబి లాంటి దేశాల్లో సార్ ఆల్రెడీ మైన్స్ ఉన్నాయి ఎస్ ఉత్తరాంచల్ లో ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సో మీరు సార్ రైతులతో మాట్లాడి మీటింగ్ చేసేస్తే మనం పార్టనర్షిప్ లాక్ చేసేస్తాం ఏంటి దాని చూస్తున్నావు మైన్స్ పడ్డాయా లేదో అని డౌటా జస్ట్ ఆస్కింగ్ మైండ్ सुन నాయ బావా ఇన్నలేదు కిప్రేదే నువ్వు ఆడగలవు కదా బావా నువ్వు చంపగలవు నువ్వు రైతుల దగ్గర పలాన్ని కొనండి మన పార్టనర్స్ గా ఉంటాం ఏడు చూస్తావ్ నువ్వు కొంటావా లేక కొన్నా నేనే కొంటా మరి కొను రే రైతన్ని మిరొడరా వెలవండి ఇచ్చింది తీసుకోని నోరు మూసుకొని సంతకాలు పెట్టండి నువ్వు రారా నీ వెన్నెకరాలరా రెండు ఎకరాలు అయ్యా నేను అమ్మను అయ్యా కొట్టకండి సంతకం పెడతాయ్ సంతకం పెడతాయి సంతకం ఎన్ని నీ దగ్గర నాలుగు ఎకరాలు అయ్యా రేపు ఇక్కడ రిజిస్ట్రేషన్ పో నూరా రైతులందరికీ పేమెంట్ అయిపోయింది రేపే రిజిస్ట్రేషన్ ఎల్లుండి మన అగ్రిమెంట్ మీరు నేను పార్ట్నర్ థ్యాంక్ యూ నేను కూడా అందులో సగం నాది నా వాటా నాకు ఇవ్వకపోతే ఊరందరికీ చెప్పేస్తా అప్పుడు ఏ రిజిస్ట్రేషన్ లో జరగవు హుస్ దిస్ గై రంగుడు రామస్వామి యా ఇలాంటి పెంటల అవన ఉంటే ముందే క్లియర్ చేసుకోండి నాకన్నీ క్లియర్ గా ఉండాలి జస్ట్ సేయింగ్ రేయ్ నిన్ను కొట్టి నిడాని పోలీస్ కేసు పెట్టు ఏయ్ నన్ను కొట్టింది ఆడు కాదు నార్మల్ స్టెవి బన్ రోపుల సక్కడే చంపేద్దాం తీసుకెళ్ళి చేశారు పెళ్లి కొడుకు స్పైడర్ బాబ్ మీదా మడ్ రటం చేసాడు వాళ్ళు కంప్లైంట్ చేశారు మరి పబ్లిక్ కంప్లైంట్ చేస్తే మేము తీసుకోవాలి కదా ఎందుకంటే మేము పబ్లిక్ సర్వెంట్ కనుక సిద్ధప్ప రేపు పొద్దున్న కల్లా బిన్నీ ఎన్కౌంటర్ చేసి

ఊళ్ళో కుక్క తప్ప మనుషులెవరూ కనిపించడం లేదు ఇళ్లని ఉన్నాయి ఏంటి ఎవరు లేరా ఊర్లో అవునయ్యా ఎక్కడికి వెళ్ళారా అందరూ